Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు కార్తీక నెల కదండి. ఈ కార్తీక మాసంలో రేపటి రోజు మనకు పదహారవ తేదీ శనివారం. మామూలుగా కార్తీక మాసం శనివారం ఒక విశేషమైన రోజు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. నార్మల్గా శనివారం అనగానే మనం విష్ణుమూర్తికి ఎంతో ప్రాధాన్యంగా పూజలు అందుకునే ఒక రోజు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటాం కదా, అంటే వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి అవ అవతారమైన అనుకోండి. ఇలా మన శనివారం రోజు ఆ విష్ణుమూర్తిని అలాగే ఆయన నారాయణ్ణి మనం పూజిస్తూ ఉంటాం. ఈ కార్తీక మాసంలో శనివారం రోజున విష్ణుమూర్తిని పూజిస్తే అమితమైన ఫలితం అండి. ఎందువల్లంటే నార్మల్గా కార్తీక మాసం అనగానే అందరూ శివ పూజ, శివాలయం, శివుని ఆరాధన, శివనామం ఇదే అనుకుంటారు కదా. కానీ మనకు ఈ యొక్క కార్తీక మాస ప్రత్యేకతలో కానీ అదేవిధంగా కార్తీక పురాణంలో కానీ చూసుకుంటే హరిహరులను ఈ కార్తీక మాసంలో హరిహరులను పూజిస్తే వైకుంఠ ప్రాప్తి, కైలాస ప్రాప్తి ఇలా అనేది చెప్పబడింది అనమాట. అంటే హరిహరులను ఇద్దరిని పూజించాలి అంటే శివుణ్ణి విష్ణుమూర్తి పూజలు అందుకునే ఒక మాసం కార్తీక మాసం. కాబట్టి ఈ కార్తీక మాసంలో మనం ఈ విష్ణుమూర్తి పూజ అనేది శనివారం రోజు చేసినప్పుడు అమితమైన ఫలితం. వెంకటేశ్వర స్వామి పూజ అనేది ఎంతో విశేషం. అదేవిధంగా ఈ కార్తీక నెలలో శివాలయానికి అందరూ వెళ్తూ ఉంటారు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని మూల దర్శనం చేసుకున్నప్పుడు అమితమైన ప్రయోజన ఫలితం అనేది కలుగుతుందన్నమాట. ఎన్ని పాపాలు చేసినవన్నీ కూడా మనకు దూరం అయిపోతాయి. అంటే తెలుసో తెలియకో పాప మనం కొన్ని కర్మలు అనేవి చేసి పెట్టు అవన్నీ కూడా తొలగిపోతాయి. మనకు అదృష్టం లభిస్తుంది. మంచి ప్రయోజనం అంటే ధనలాభం అనేది, అంటే మనం చేసే దాంట్లో ఎక్కువ లక్ష్మీ కటాక్షం అనేది అందచేస్తారా విష్ణుమూర్తి. శివాలయ దర్శనం ఎంత ప్రాముఖ్యతో అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా దర్శనం చేసుకోవటం చాలా ముఖ్యమండి. ఇక రేపటి రోజు పదహారవ తేదీ మనకు ఈ కార్తీక మాసంలో వచ్చే శనివారం రోజు పరగడుపున ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని చెప్పుకున్నప్పుడు అమితమైన మీకు ప్రయోజనం అనేది లభిస్తుంది, ఫలితం అనేది లభిస్తుంది. ఆ శివ నారాయణుల ఇద్దరి అనుగ్రహం అనేది మీకు కలగాలంటే ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠించే తీరాలండి. అది ఒట్టి కడుపులో అంటే ఏమీ తినకుండా మీరు పఠించాలి. ఇక ఆ యొక్క మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలని పూర్తిగా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. మనకు కార్తీక మాసం అనేది శివపూజకి ఎంతో ప్రాముఖ్యమైనది కదా. అదేవిధంగా కార్తీక పురాణం మనం చూసుకుంటే ప్రతి ఒక్క కథలో కానీ ప్రతి ఒక్క మంత్రంలో కానీ విష్ణుమూర్తిని కూడా కలిసే ఉంటుందన్నమాట. అంటే విష్ణుమూర్తిని పూజ అనేది శివునికి కూడా ఎంతో ప్రీతికరం అని చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ కార్తీక మాసంలో రేపటి రోజు మనకు శనివారం కాబట్టి ఈ శనివారం రోజున ఒట్టి కడుపులో ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పండి. ఇక ఎన్నిసార్లు చెప్పుకోవాలి అంటే ఇరవై ఏడు సార్లు అనేది చెప్పుకోవాలండి. కనీసం తొమ్మిది సార్లు అయినా చెప్పుకోండి. కొంచెం టైం ఉంది అనుకున్నప్పుడు ఇరవై ఏడు సార్లు చెప్పుకోండి ఒట్టి కడుపులో. కానీ కుదరదు అనుకున్న వాళ్ళు ఒక్కసారైనా చెప్పుకోవాలండి. అంత పవర్ఫుల్ అయిన ఒక మంత్రం అన్నమాట. చక్కగా స్నానం చేసేసి ఈ మంత్రాన్ని చెప్పుకోండి. నీళ్లు కూడా తాగొద్దు. కాఫీ టీ చాలామందికి ఉదయాన్నే లేవగానే కాఫీ టీ తాగే అలవాటు ఉంటుంది కదా. స్నానం చేసి చక్కగా ఈ యొక్క మంత్రం చెప్పుకొని తర్వాత మీరు ఏమైనా తినండి. తర్వాత మీరు దే దర్శనానికి అంటే గుడికి వెళ్ళి మనం దండం పెట్టుకోవటం ఇవన్నీ కూడా గుడికి వెళ్ళి దర్శనం కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఆ మంత్రం ఏంటి, మనం పరగడుపున చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ మీద ఇస్తానండి. చక్కగా స్నానం చేసి శుద్ధబద్ధంగా మాత్రమే చెప్పుకోవాలి. కాబట్టి స్నానం చేశాక ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఏమీ తినొద్దు, ఏమీ తాగొద్దు. లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. ఇక ఈ మంత్రం మనం చూస్తేనే అర్థమవుతుంది, వెంకటేశ్వర స్వామి మంత్రం అని చెప్పి చూడగానే అర్థమవుతుంది కదా. వీటి అర్థం మనకు లలితం అంటే అందం అని అర్థం, అంటే సుందరం అని కూడా అర్థం వస్తుంది. అదేవిధంగా శ్రీధరం, శ్రీధరం అంటే మనకు డబ్బు సకల సంపదలు కల్పించేలా, భాస్కరం అంటే ఆయుర్ ఆరోగ్యాలు కల్పించేలా, సుదర్శనం అంటే మనకున్న కర్మలు దోషాలు పాపాలు ఇవన్నీ తొలగించేది సుదర్శనం. అంటే వెంకటేశ్వర స్వామి మనకు విష్ణుమూర్తి చేతిలో ఉండే సుదర్శన చక్రం ఉంటుంది కదా, ఆ సుదర్శన చక్రం ఎందుకు మానవుల పాపాలు కర్మలు అవన్నీ తొలగించేస్తుంది అనమాట. ఎలాంటి చెడు ఉన్నా కూడా అవి తుడిచిపెట్టుకుపోయేలా ఆ సుదర్శనం చేస్తుంది. కాబట్టి ఈ లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం అనే ఈ ఒక మంత్రాన్ని రేపటి రోజున కార్తీక మాసంలో వచ్చే శనివారం రోజున మీరు పరగడుపున చెప్పుకొని చూడండి. అమితమైన మంచి ఫలితం ఉంటుంది. కానీ శుద్ధబద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క మంత్రం చెప్పుకుంటే ఖచ్చితంగా స్నానం తలకే కాదండి, తలకే స్నానం చేయాలని ఏం లేదు, మామూలు ఒంటికి స్నానం చేసి కూడా మీరు చక్కగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక పరగడుపును చెప్పుకుంటే మంచి ఫలితం అనేది ఉంటుంది. పరగడుపునే చెప్పుకోవాలి. అదేవిధంగా వీలైనంత వరకు ఇరవై ఏడు సార్లు చెప్పుకోవటానికి ప్రయత్నించండి. సమయం లేదు అన్నప్పుడు తొమ్మిది సార్లు అయినా చెప్పుకోండి. ఒక్కసారైనా కూడా చెప్పుకున్న దానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా వస్తుందండి. రేపటి రోజున ఈ యొక్క నారాయణుడి విష్ణుమూర్తి యొక్క అమిత పవిత్రమైన అమిత శక్తివంతమైన ఈ మంత్రాన్ని పరగడుపున చెప్పుకొని, అలాగే ఈ కార్తీక మాసంలో శివయ్య అనుగ్రహం విష్ణుమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.